హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్కి సూపర్ గుడ్ న్యూస్ అందిందండి. పిఆర్సి కమిషన్ ఏర్పాటు అనమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే 1,15,00,000 మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మోడీ సర్కార్ ఒక శుభవార్త అందించింది. జీతాలు, పెన్షన్లు పెంచేందుకు ఉద్దేశించిన 8వ పే కమిషన్ ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ మంగళవారం ఆమోదం తెలిపింది. ఇది చాలామంది ఉద్యోగుల కుటుంబాలకు గొప్ప ఊరటనిస్తుంది. మరి ముఖ్యాంశాలు ఏంటి ఈ 8వ ఎయిత్ పే కమిషన్ గురించి అంటే, కేబినెట్ మంగళవారం 8వ తేదీ 8వ వేతన సవరణ సంఘ ఎయిత్ పిఆర్సీ కమిషన్ ఏర్పాటుకు ఆమోదం అయితే తెలిపింది. సో గౌరవ సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి శ్రీ జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్ గారిని పే కమిషన్ చైర్మన్గా అయితే వ్యవహరించనున్నారనమాట ఆయన. మరి ఈమె సో లేడీ అండి. సో ఈమె ఆధ్వర్యంలో కమిషన్ తన సిఫార్సులను అయితే అందించనుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్ల జీతాలు, పెన్షన్లు సవరించడం ఈ కమిషన్ యొక్క ప్రధాన లక్ష్యం. ప్రస్తుతం ఉన్నటువంటి 7వ వేతన సవరణ సంఘం కాలపరిమితి 2026తో 2025 డిసెంబర్ 31తో అయితే ముగుస్తుంది. మళ్ళీ జనవరి 1, 2026 నుంచి కొత్త పే కమిషన్ 8వ వేతన సంఘం సవరణ సంఘం అయితే అమలు చేయడానికి వీలుగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏడాది జనవరిలోనే సో కేంద్ర ప్రభుత్వం 8వ పే కమిషన్ ఏర్పాటు చేయనున్నట్టు ప్రకటించింది. కమిషన్ ఏర్పాటు ప్రక్రియ. ఈ కమిషన్ ఏర్పాటుకు ముందు కేంద్ర ప్రభుత్వం పలువురు కేంద్ర మంత్రులు మరియు వివిధ మంత్రిత్వ విభాగాల సిబ్బందితో విస్తృత స్థాయిలో అయితే సంప్రదింపులు జరిపింది. ఈ కమిషన్లో ఒక చైర్పర్సన్ మరియు ఇద్దరు సభ్యులైతే ఉంటారు. ఈ సంఘం 18 నెలల్లో తన సిఫార్సులను కేంద్ర ప్రభుత్వానికి అందజేయనున్నట్లుగా కేంద్ర ప్రకటనలో అయితే వెల్లడించింది. ఎందుకు ఈ కమిషన్ అంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్ల వేతనాలు, అలవెన్సులు మరియు పెన్షన్లు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి సవరించబడడం ఆనవాయితీగా వస్తోంది. మరి పెరుగుతున్న జీవన వ్యయం, ద్రవ్యోల్బణం మరియు ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా వారి ఆదాయాన్ని సర్దుబాటు చేయడానికి వేతన కమిషన్లు అనేది కీలక పాత్ర పోషిస్తాయని చెప్పవచ్చు. మరి ఇది ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. 8వ వేతన సంఘం ఏర్పాటుతో రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్ అందరికీ ఆర్థికంగా మరింత భద్రత మరియు మెరుగైన జీతాలు లేదా పెన్షన్లు లభించే అవకాశం అయితే ఉంది. మరి ఇది దేశవ్యాప్తంగా లక్షలాది మంది కుటుంబాలకు ఆనందాన్ని ఇస్తుంది. మరియు మరిన్ని వివరాలు మరియు కమిషన్ సిఫార్సులు వెలువడిన వెంటనే అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా అందిస్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.